Hi, hello, welcome to Kiran T V. నేను మీ స్వప్న. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు స్టాక్ మార్కెట్ ట్రేడర్ lalithendranath గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మన ప్రీవియస్ వీడియోలో indicators గురించి మీరు మెన్షన్ చేశారు. అసలు మీ దృష్టిలో ఏ indicators అయితే బాగా వర్కౌట్ అవుతాయి అంటారు?
సో ఏ indicators వర్కౌట్ అవుతాయి అంటే ఇండికేటర్స్లో బేసిక్గా టూ టైప్స్ ఉంటాయండి, Leading indicators, lagging indicators.
హ్మ్. Okay.
Leading indicators అంటే ఏంటంటే మార్కెట్ ఇంకా జరగక ముందే ఆ సిచ్యువేషన్లో మార్కెట్ అనేది ఇలా జరగచ్చు అనేది మనకి ముందుగా చెప్పగలిగే వాటిని లీడింగ్ indicators అంటారు.
హ్మ్. హ్మ్.
లాగింగ్ indicators అంటే ప్రైస్ మూమెంట్ జరిగిన తర్వాత ఇక్కడి నుంచి ఇలా జరగచ్చు అని చెప్పే వాటిని లాగింగ్ indicators అంటారు.
ఓకే.
So leading indicators advantage leading ఇండికేటర్స్కి ఉంటుంది, లాగింగ్ indicators అడ్వాంటేజ్ లాగింగ్ ఇండికేటర్స్కి ఉంటుంది.
హ్మ్.
సో రెండిట్లోనూ అడ్వాంటేజెస్ ఉంటాయి, బట్ మోర్ అడ్వాంటేజ్ లా లీడింగ్ ఇండికేటర్స్కి ఉంటుంది, లాగింగ్ ఇండికేటర్స్లో కొంచెం డిసడ్వాంటేజ్ ఉంటుంది.
హ్మ్.
కానీ చార్ట్స్ మీద మనం అప్లై చేసేటప్పుడు మనకి రెండింటి యొక్క యూసేజ్ కావాల్సి వస్తుంది.
హ్మ్.
అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే indicator వల్లే మార్కెట్ మొత్తం అయిపోతుంది అంటే అవ్వదు, అది ఫస్ట్ తెలుసుకోవాలి.
ఓకే. హ్మ్.
సో మార్కెట్ స్ట్రక్చర్ అనేది ఫస్ట్ మనకు అర్థం కావాలి, మార్కెట్ బిహేవియర్ మనకు తెలియాలి. సో దాన్ని బట్టి ఈ అంటే మార్కెట్ స్ట్రక్చర్ తెలుసుకుంటే దాన్ని బేస్ చేసుకొని అక్కడ మనం ఏ indicator వాడాలి, ఎలా వాడాలి అనేది మనం అర్థం చేసుకుంటాం.
ఓకే. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఈక్విటీ ఉందనుకోండి, దానికి ఎవ్రీడే అంటే చాలా హిస్టరీ ఆఫ్ డేటా అంతా ఉంటుంది దాంట్లో.
హ్మ్.
సో దాంట్లో ఒక రకంగా అనాలిసిస్ ఉంటుంది. అదే మీరు ఆప్షన్ డేటాకు వచ్చారనుకోండి, ఆప్షన్ డేటా గడిచిన నాలుగైదు రోజులు లేకపోతే ఒక పది రోజులు, మ్యాక్సిమం పది రోజుల కన్నా ఉండదు అసలు ఆప్షన్ డేటా అనేది.
హ్మ్.
సో దాంట్లో అంటే దాని బిహేవియర్ వేరుగా ఉంటుంది, ఈక్విటీ బిహేవియర్ వేరుగా ఉంటుంది, ఫ్యూచర్ బిహేవియర్ వేరుగా ఉంటుంది, కమోడిటీ బిహేవియర్ వేరుగా ఉంటుంది.
హ్మ్.
సో దాని బిహేవియర్కి తగ్గట్టుగా మనం ఏ సిచ్యువేషన్లో ఎటువంటి indicators వాడాలి ఏంటి అనేది మనకు తెలియాలి.
ఓకే. హ్మ్.
అప్పుడు మనం వాడే indicators మనకి మంచి రిజల్ట్స్ ఇస్తాయి.
హ్మ్.
అలా కాకుండా డైరెక్ట్గా అన్నిటి మీద ఇండికేటర్లే వాడతాను, ఇండికేటర్తోనే చేస్తానంటే పని అవ్వదు.
<chuckles> అదే. ఓకే.
సో దాని బేసిక్ స్ట్రక్చర్
మనం ఏ టైప్ ఆఫ్ ట్రేడింగ్ చేస్తున్నామో దానికి సూటెడ్‌గా ఏ ఇండికేటర్‌ని యూజ్ చేయాలో తెలియాలి.
ఇప్పుడు ఇంట్రాడే ట్రేడింగ్ ఉందనుకోండి, ఒకటే indicator వాడచ్చు మీరు, ఒకటే indicator అన్నిటికీ వాడచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఇంట్రాడే ట్రేడింగ్ వాడుతుంటే దాన్ని దాన్ని వాడే విధానం ఒకలా వాడాలి, పొజిషనల్ ట్రేడింగ్ చేస్తుంటే దానికి వాడే విధానం ఇంకోలా వాడాలి, సేమ్ indicator ఇంకోలా వాడాల్సి వస్తుంది, ఇన్వెస్ట్మెంట్స్ చేయాలంటే ఇంకోలా వాడాల్సి వస్తుంది.
హ్మ్.
అలా ఒకటే ఇండికేటర్ని మల్టిపుల్ వేస్లో వాడాల్సి వస్తుంది. సో అది దాని బిహేవియర్ని బట్టి అర్థమవుద్ది మీకు.
ఓకే.
ఆ పర్టికులర్ ట్రేడింగ్ బి అంటే ఆ పర్టికులర్ స్టాక్ బిహేవియర్ని బట్టి మీరు ఈ ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతారు.
హ్మ్. అదే.
అది
ఓకే. అంటే మన ప్రాక్టికల్‌గా మనం డైలీ వ చేసే దాన్ని బట్టి, ఈ వర్కౌట్ చేసుకునే దాన్ని బట్టి అర్థమవుద్దని చెప్తున్నారు.
సో అసలు ముందు లీడింగ్ indicators ఏమున్నాయి, లాగింగ్ indicators ఏమున్నాయి, లీడింగ్ ఇండికేటర్స్లో బెస్ట్ ఏమున్నాయి, లాగింగ్ ఇండికేటర్స్లో బెస్ట్ ఏమున్నాయి, సో ఫస్ట్ ఇవి మనం వెతుక్కోవాలి.
హ్మ్. హ్మ్. Okay sir. Next వీడియోస్‌లో ఇంక మరిన్ని విషయాలు తెలుసుకుందాం sir. Thank you.
Thank you.